దేరో అంత బార్డ్ర బార్డర్ సీరే కొచ్చి హాక్రీ టెన్ నంబర్ క్వశ్చన్ హర్డల్ ఆరు దార బీడ్స్ టోట్ పర్ల్ బీడ్స్ దార बटे हाँ तोर्ता फस्टे बटे ग्लक लाख मे इन्हें लाक एम टू टू चैन ైన్ మే ఇన్నొంత చైన్ కంబ టు చైన్మే టు కంబ అమే ఒన్ చైన్ టూ చైన్ టూ చైన్ హాకీడు లక్ చైన్ టూ చైన్ టూ చైన్ ఆకి కశె మేలు ఉంటే తయారీ తగ్గ ఎల్ బా అలా నోడ ఫస్ట్ ఎడదారో ఎడదారో ఉంది మే క్వశ్చన్ మేలు అసలు ఇప్పుడుకుంటు లక్కు ఫస్ట్ ఎడ్దారా ఉంటారో ఉంది మొత్తైన్ రుచికి వన్ బీళ్ళు హోక్ బీళ్ళక బీళ్ళు ఆక్ మారి వన్ చైన్ రుచికి కొంచెం సరికొందర బరుత బట్ట

ఉ సీరే ఫుల్ హింకేట్ హెం వన్ చైన్ పుచైన్ హాకీ ಮಾಡಿ తాకి లక్ ಮಾಡಿ లక్ చైన్ టు చైన్ పుచ్చేహాకి మేము నీరల్ మేలు ఒంసారి తగం దారి ఎలా వరత్ అంటు దారి తగండు ఫస్ట్ ఎడ్దరూ మొత్తా ఉంది మొత్తమేంసారి తగం ఇన్న కంబాక పక్కలే చుచ్చి దారి తగ్గు ఫస్ట్ ఎడ్దరూ

సుజి మేలు సో దారి తగండు ఎల్ బ అది నోడకం చుచి దాని మేలు తగం నేలు తగ్గ మూర్ లెయర్ బె ఫస్ట్ ఎరూ ఎందు ఫస్ట్ మేర దారో ఉంది సుజీ మేలనొందారట్ చుచి మొత్త తగం ఫస్ట్ ఎర ఉంది మేర దారో ఏ సారీ ఫుల్గరకుండు ఎల్గొం లాక్ మార్తాది అదామే చైన్ ఆగిబుట్టు అదే వెళ్కొండే వెళ్కొండ కట్ మే అది లాక్గ మిచ్చాగ మీందా తగండు సకారు ఫస్ట్ ఎల్ లాక్ లక్ మే పక్క చైన్ హాకర్తీవల్ ఆ చైనా మొంద లాక్ మూ పక్క హాకెక్ ీల్ మన స్వంత తగం మొత్తం ఫస్ట్ ఎడ్ చైన్ హాకర్తీవల్ ఆ చైనా గ్యాపల్ మిడల్ ఒడాకి ఫస్ట్ ఎడ్డరణ ఉంటుంది మధ్య ధరణ ఉంటుంది త్రీ సింగ స్టాక్బు హ మేము ఆమె మేలు తగం పర్ల్ బీడ్స్ వన్ టు త్రీ బీడ్స్ హాకీ బీడ్ లాక్ మార్క్ లక్ మొత్త ఫస్ట్ హాక బీ పక్కద చైన్గా ఆ చైన్ గ్యాపల్ నేర్మేళ్ళ తేర చైన్ గ్యాప్ గ్యాప్కి ఫస్ట్ ఎడ్దారో వంద కంబ హాకెది అంత దారి తగండు దచ్చే గ్యాపల్ దారాకి తుజీనా ఫస్ట్ ఎడ్డు దారణ వంద కంబ హు ఎర్డ్ కంబ ఆయన ఎడమ తగ్గుంది తగ్గు దార ఫస్ట్ ఎడ్న మేడం కంబ అదే బరుతే ಕುಚ್ಚುವರದಲ್ಲಿ ಇದಕ್ಕೆ ಮತ್ತು ಎರಡು ಕಂಬ ಹಾಕಿರ್ತೀವಲ್ಲ ಕಂಬ ಸೆಂಟ್ರಿಗೆ ಲಾಕ್ ಮಾಡಬೇಕು ಲಾಕ್ ಮಾಡಿ ಆದಮೇಲೆ ಮತ್ತು ವೀಟ್ ಪಕ್ಕದಲ್ಲಿ ಎರಡು ಚೆಂ ಗ್ಯಾಪ್ಗೆ ತ್ರೀ ಕಂಬ ಹಾಕಬೇಕು ನೆಡಲ ಮೇಲೆ ಒಂದು ತಗೊಂಡು ಕೆಳಗೆ ನೀಡಲ್ಲಿ ಹಾಕಿ ಮತ್ತು ಎರಡು ತಗೊಂಡು ಫಸ್ಟ್ ಎರಡು ದರನ ಒಂದು ಥರದ ಒಂದು ನೆಡಲ ಮೇಲೆ ಒಂದು ತಗೊಂಡು అరణ బ సోజిన ఫస్ట్ ఎర్డదరణ ఉడద ఉంది దారి తగ్గు కేరడాకి దార తగం ఫస్ట్ ఎర్డ్దరణ ఉద్యదరణ ఉద దగండు మే త్రీ బీడ్స్ త్రీ బీడ్స్ హాకీ బేడ్ హిల్గడ బేడ్ లాక్ లాక్ మార్కెం మే పర్లు ఫస్ట్ హక్కి పర్లు బిడ్డ దేన్ టూ చైన్స్ అది ఆప్ మేము టీకాస దా తగ్గు ద్వారా తగ్గు ఆకిగడీ దార తండ ఫస్ట్ ఎర్డదారణ వచ్చారో ఉంది మొత్తం సరి త్వర తగండు ఆకీ ఫస్ట్ ఎడ దారణ వంద దానో ఉంది ఎర్డు కంబ ఎరు కంప హార ఎకండు ఫస్ట్ ఎడ దార ఉంది మొత్తదర ఉంది కంబ అది మేలు డీజైనింగ్ ఇక్కడ మరి మొత్తం ఎర్డ్ జన్ హిర్తీవల్ ఎర్డ్ కంబ హాకర్తీవల్ కంబద్ గ్యాప్ ద్యాప్గ లె సేమ్ గెడ్జింగ్ గ్యాప్కి త్రీ కంబ హాక్కు తగ్దారు తగం నీరు ಅದು ತಗೊಂಡು ಫಸ್ಟ್ ಎರಡು ದಾರಣ ಒಂದು ಮತ್ತು ಎರಡು ದಾರಣ ಒಂದು ಒಂದು ಕಂಬ ಎರಡು ಕಂಬ ಮೂರು ಕಂಬ ಆದಮೇಲೆ ಮೂರು ಬೀಡು ಮುರ್ಬೀಡ್ ಹಾಕ್ಕೊಂಡು ದಾರ ಹಾಕಿ ಬೀಡ್ ಮಾಡಿ ಮಾಡಿಕೊಂಡು ಮತ್ತು ಪಕ್ಕದಲ್ಲಿ ಕುಚಿಂಗ್ ಹಾಕಿ ತ್ರೀ ಕಂಬಲ್ ಮೇಲೆ ದಾರ ಇಳ್ಕೊಂಡು ಹೊರಗಡೆ ತಗೊಂಡು ದಾರ ತಗೊಂಡು ಫಸ್ಟ್ ಎರಡನೂ ಒಂದು ಮತ್ತೆ ಎರಡು ಎರಡ್ ಒಂದು

चिकन पाक बेलक मोर गेड़ బీడ్ హీడ్ లాక్ మారి సుజి దా తల్ మేలు తగ్ తగం టూ చైన్ గ్యాప్ హాకీ ఫస్ట్ ఎడతారణ ఉడదారణ ఉజి మేలు దారో మర్క హాకీ మర్క హాకీ ఫస్ట్ ఎల్ ఒక చైన్ కట్ మార్ణి కట్ చైన్ ఆగిబిట్ దారిణ కట్మా కిత్ోద ಮತ್ತು ಮೇಲೆ ಕಟ್ ಮಾಡಿಬಿಟ್ಟು ಇಲ್ಲಿಂದ ಗಮ್ ಹಾಕ್ಬೇಕು ಹಿಂಗೆ ಹಿಂದೆ ತಗೊಂಬಿಟ್ಟು ಹಿಂದೆ ಗಮ್ ಹಾಕ್ಬಿಟ್ರೆ ದರಕ್ಕೆ ತಗೋದಿಲ್ಲ ಈ ಥರ ಡಿಸೈನು ಬೇಡ ಅಂದವರು ಈ ಥರ ಟ್ರೈ ಮಾಡಿ